అందరికీ వందనాలండి. ఒక్కసారి ఈ వీడియో అయితే చూడండి. ఈ పెద్ద ఆయన అయితే ఇక్కడ అరటిపళ్ళు, బొబ్బస్కాయలు, అలాగే తేగలు, అలాగే కొన్ని దుంపలు ఇవి అమ్ముకుంటున్నారనమాట. ఇలాగా దారి ప్రయాణం వెళ్తూ ఉండగా ఇక్కడ సర్లే అని చెప్పేసి మేము ఇక్కడ ఆగాం. ఆగితే ఆ ఫ్రూట్ తీసుకునేటప్పుడు ఆ బాబాయ్ గారి చేతిలో మాకైతే బైబిల్ కనిపించింది. ఆయన చాలా పరిశీలించి ఆ బైబిల్ని అయితే చదువుతున్నారు. మేము అడిగాం అప్పుడు, బాబాయ్ మీరు ఏం చదువుకున్నారు, బైబిల్ ఎలా చదువుతున్నారంటే ఆయన అన్నారు, నేను ఎప్పుడో నలభై యాభై సంవత్సరాల క్రితము నేను చదువుకున్నాను, నేను పెద్ద ఏం చదువుకోలేదు, బైబిల్ చదవాలే, నేను ఏమైనా సరే నేను బ్రతుకున్న దినాల్లో బైబిల్ కంప్లీట్ చేయాలని చదువుతున్నాను, ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క అక్షరం చదువుతున్నాను, నాకు పెద్ద చదవడం రాదంటున్నారు. నేనేమంటానంటే చదువు రాని ఆయన బైబిల్ చదవడానికి అంతా ప్రయాసపడుతున్నారు కదా, మరి మీరు నేనైతే బైబిల్ చదవడానికి ఎలా మనం ప్రయత్నిస్తున్నాం, అసలు మనం సమయము బైబిల్ చదవడానికి ఇస్తున్నామా అనేది ఒకసారి మనల్ని మనం ఒకసారి క్వశ్చన్ వేసుకుంటే అసలు మనం సరిపోతామంటారా? ఒకసారి ఆలోచిద్దాం.